చేసి మొన్న చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, ఆయనకు అర్థమయ్యే విధంగా మీరు జవాబు చెప్పాలా? పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో చంద్రబాబుకు తిరుగులేని అవమానంతో కుంగిపోయే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు భరత్ భరత్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు మంత్రిగా. తప్పనిసరిగా ఈ యాత్ర చూసిన తర్వాత నాకు నూటికి నూరు శాతం భరత్ గెలుస్తాడు శాసనసభ్యుడిగా అని నమ్మకం ఉంది. అదేవిధంగా మన రెడ్డప్ప గారికి కూడా మంచి మెజారిటీ ఈ కుప్పంలో వస్తాదని కూడా నాకు నమ్మకంగా ఉంది. మన పార్లమెంట్ అభ్యర్థి రెడ్డప్ప గారికి మీకంతా కూడా తెలుసు, ఎక్కడ చూసినా జిల్లాకు వస్తే తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, ఈ జిల్లాలకు వస్తే నా పేరు చెప్పి చాలా ద్వేషపూరితంగా మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మీరంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. అతను మోసపూరిత అబద్ధాల హామీలు ఎవరు కూడా నమ్మద్దండి. ఇప్పటికే ముప్పై ఐదు సంవత్సరాలు ఈ కుప్ప